उत्तर नक्षत्रुवारी की मणित्नम बुक् प्रत्येकता मरू प्रा मुख्यता ओं ग्लौं गं गणाधिपत नम ओं श्रीं परे परमात्मणे हरहर वीरब्रह्मेन्द्राय नम ओं श्रीं श्रीमद्विराट विश्वगुर वीरब्रह्मेन्द्रस्वामिणे नम श्री वीरब्रह्मेन्द्रस्वाल वू मन को अग्रह बुक्स मणिरत्नमातकमाल मुक्तिमार्ग भक्ति मार्ग अनेट వీటిలో ముఖ్యమైనవి మనం తెలుసుకుందాము ఇప్పుడు మణిరత్నమాల బుక్లో ఏమున్నాయో తెలుసుకుందాము ఈ మణిరత్నమాల అనే బుక్లో మీ పేరును బట్టిగాని మీ జన్మ నక్షత్రాన్ని బట్టిగాని మీరు ఎవరు ఏ రత్నము ధరించవచ్చునో మీరే తెలుసుకోవచ్చును మీపై నవగ్రహ కిరణాల తేజస్సు హెచ్చుతగ్గు ప్రభావాలకు రత్నధారణ వివరాలు మీరే తెలుసుకోవచ్చును ఒకటి మీ దృఢంగా ఉండాలంటే మీరు ఏ రత్నం ధరించాలో మీ శరీర ఉండాలంటే మీరు ఏ రత్నం ధరించాలో మూడు మీ పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే మీరు ఏ రత్నం ధరించాలో మీరే తెలుసుకోవచ్చును అంతేగాకుండా నవగ్రహాల్లో ఏ గ్రహము యొక్క తేజస్సు మీలో ఎక్కువ ఉంటే మీకు ఎలాంటి అభివృద్ధి ఉంటుందో మీలో ఏ గ్రహము యొక్క తేజస్సు తక్కువ ఉంటే మీకు ఎలాంటి కష్టనష్టాలు కలుగుతాయో మీరే తెలుసుకోవచ్చును మీలో తక్కువున్న తేజస్సును ఏ పద్ధతుల్లో ఏ మార్గాల్లో పెంచుకోవాలో గూడా మీరే తెలుసుకునే విధంగా రూపొందించబడింది మీరు మీ నక్షత్రాన్ని బట్టి ఏ రత్నం ధరించాలో రాశిని బట్టి ఏ రత్నం ధరించాలో మారుతున్న మీ దశలను బట్టి ఎప్పుడు ఏ రత్నం ధరించవచ్చునో మీరే తెలుసుకోవచ్చును మీ అభివృద్ధికి పాటించవలసిన సులభ కూడా మీరే తెలుసుకోవచ్చును ఇందులో ఇరవై ఏడు నక్షత్రాలవారు ఎవరికి వారే మీ రత్నధారణ వివరాలను మీరే తెలుసుకునే విధంగా వివరించబడినాయి మీరుగూడా మరికొంతమందికి మార్గదర్శకులు కావచ్చును అంతేగాకుండా ఎవరు ఏ రత్నాన్ని ఎన్నిక్యారెట్లు ధరించవచ్చునో వివరాలు వధూవరుల వివాహానికి సంబంధించిన చక్రం ఇవ్వబడినది ఏలినాటిశని అష్టమశని అర్ధాష్టమశనులు ఏ రాశివారికి ఎప్పుడు వస్తాయో మీరే తెలుసుకోవచ్చును శని నివారణ మార్గాలు కుజదోష నివారణ మార్గాలుగూడా మీరే తెలుసుకోవచ్చును ఏ రత్నం ఏవ్రేలుకు ధరించాలో వివరాలున్నాయి మయవాస్తుననుసరించి గృహవాస్తు వివరాలున్నాయి కాలం అనుకూలించడానికి కాలస్వరూప పూజను సులభ మార్గములో చేసుకునే విధంగా ఇవ్వబడింది అంతేగాకుండా రుద్రాక్ష ముఖములను బట్టి రుద్రాక్షల ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుపుతూ మరిన్ని విషయాలు తెలుపబడినాయి ఇక ఇప్పుడు మీ పేరు ఎందలి మొదటి అక్షరము బట్టిగాని మీ జన్మనామములోని మొదటి అక్షరము బట్టిగాని టె టో పా అక్షరాలతో మొదలైనట్లవుతే మీది ఉత్తర నక్షత్రమవుతుంది ఒకటి ఉత్తర నక్షత్రం మొదటి పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని టె అనే అక్షరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి రవి ధరించవలసిన రత్నం కెంపు రెండు వీరిది సింహరాశి ఈ రాశ్యాధిపతి రవి వీరు ధరించవలసిన రత్నంకెంపు మూడు వీరి జన్మకాల దశ రవిదశ ఆరు సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నంకెంపు ఆరు నుండి పదహారు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం పదహారు నుండి ఇరవై మూడు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం ఇరవై మూడు నుండి నలభై ఒక్క సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం గోమేధికం నలభై ఒక్క నుండి యాభై ఏడు సంవత్సరాల వరకు గురుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం యాభై ఏడు నుండి డెబ్బై ఆరు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం డెబ్బై ఆరు నుండి తొంభై మూడు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి కెంపు రెండు రాస్యాధిపతిని బట్టి కెంపు మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను రెండు ఉత్తర నక్షత్రం రెండవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని టో అనే అక్షరంతో మొదలవుతుంది ఒకటి నక్షత్రాధిపతి రవి వీరు ధరించవలసిన రత్నంకెంపు రెండు వీరిది కన్యారాశి ఈ రాశ్యాధిపతి బుధుడు వీరు ధరించవలసిన రత్నం పచ్చ మూడు వీరి జన్మకాల రవిదశ నాలుగు పాయింట్ ఆరు సంవత్సరాలు ఉంటుంది రత్నం కెంపు నాలుగు పాయింట్ ఆరు నుండి పద్నాలుగు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం పద్నాలుగు పాయింట్ ఆరు నుండి ఇరవై ఒక్క పాయింట్ ఆరు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం ఇరవై ఒక్క పాయింట్ ఆరు నుండి ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం గోమేధికం ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు నుండి యాభై ఐదు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు గురుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం యాభై ఐదు పాయింట్ ఆరు నుండి డెబ్బై నాలుగు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం డెబ్బై నాలుగు పాయింట్ ఆరు నుండి తొంభై ఒక్క పాయింట్ ఆరు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి కెంపు రెండు రాస్యాధిపతిని బట్టి పచ్చ మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను మూడు ఉత్తర నక్షత్రం మూడవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని పా అనే అక్షరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి రవి వీరు ధరించవలసిన రత్నం కెంపు రెండు వీరిది కన్యారాశి ఈ రాస్యాధిపతి బుధుడు వీరు ధరించవలసిన రత్నం పచ్చ మూడు వీరి జన్మకాల దశ రవిదశ మూడు సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు మూడు నుండి పదమూడు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం పదమూడు నుండి ఇరవై సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం ఇరవై నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం గోమేధికం ముప్పై ఎనిమిది నుండి యాభై నాలుగు సంవత్సరాల వరకు గురుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం యాభై నాలుగు నుండి డెబ్భై మూడు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం డెబ్బై మూడు నుండి తొంభై సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి కెంపు రెండు రాస్యాధిపతిని బట్టి పచ్చ మూడు వయస్సును బట్టి నడుస్తు నదసాధిపతి రత్నములను ధరించవలెను నాలుగు ఉత్తర నక్షత్రం నాలుగవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని పి అనే అక్షరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి రవి వీరు ధరించవలసిన రత్నంకెంపు రెండు వీరిది కన్యారాశి ఈ రాశ్యాధిపతి బుధుడు వీరు ధరించవలసిన రత్నం పచ్చ మూడు వీరి జన్మకాలదశ రవిదశ ఒకటి పాయింట్ ఆరు సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నంకెంపు ఒకటి పాయింట్ ఆరు నుండి పదకొండు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం పదకొండు పాయింట్ ఆరు నుండి పద్దెనిమిది పాయింట్ ఆరు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం పద్దెనిమిది పాయింట్ ఆరు నుండి ముప్పై ఆరు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు రాహుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం గోమేధికం ముప్పే ఆరు పాయింట్ ఆరు నుండి యాభై రెండు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు గురుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం యాభై రెండు పాయింట్ ఆరు నుండి డెబ్బై ఒక్క పాయింట్ ఆరు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం డెబ్బై ఒక్క పాయింట్ ఆరు నుండి ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి కెంపు రెండు రాస్యాధిపతిని బట్టి పచ్చ మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను ఈ విధంగా ఇరవై ఏడు నక్షత్రాల వారివి ఉంటాయి ఈ బుక్ కావలసినవారు మీ దగ్గరలో ఉన్న బుక్ స్టాల్ ద్వారా తెప్పించుకొనండి లేదా పోస్టు ద్వారా తెప్పించుకోవచ్చును ఎన్ని సంవత్సరాలైనను ఇదే బుక్ ఉపయోగపడుతుంది మీ రాబోయే కూడా ఇదే బుక్ ఉపయోగపడుతుంది ఇప్పటి వరకు అనేక మంది పండితులు పూజార్లు పురోహితులు స్వర్ణకారులు వెండి బంగారు రత్నాల వ్యాపారులు జ్యోతిష్య విషయాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస గలవారందరూ వినియోగించుకుంటున్నారు మీరు కూడా ఉపయోగించుకొనండి మీ వద్ద లేకుంటే తెప్పించుకుని ఉపయోగించుకొనండి వివరాలకు తొమ్మిది రెండు నాలుగు ఏడు ఐదు ఆరు ఏడు ఆరు ఒకటి ఐదుకు సంప్రదించండి अंदर की शुभम शुभम शुभम